అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఉండి All India Forward Bloc party అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివరామరాజు విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో గ్రామ గ్రామాన శివరామరాజుకి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తోంది. గ్రామాల వారీగా పర్యటనలు చేస్తూ ఉండిలో తాను చేయబోయే అభివృద్ధిని వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక ఉండి నియోజకవర్గంలో ఆక్వా రంగం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు ఉండి All India Forward Bloc party అభ్యర్థి శివరామరాజు. రాబోయే రోజుల్లో ఆక్వా రంగాన్ని మరింత డెవలప్ చేసేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఉండిలో ఆక్వా రంగ అభివృద్ధికి ఎంతో మంది కృషి చేశారని కొనియాడారు. ఉండి ప్రాంతవాసిగా, సమస్యలు తెలిసిన వ్యక్తిగా స్థానికంగా అభివృద్ధి సంక్షేమాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తానని చెప్పారు శివరామరాజు.
ఎలక్షన్లో సింహం గుర్తుపై ఓటేయమని చెప్పి మన గ్రామాల్లో పర్యటిస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మన పాతాళమెరక గ్రామం, పల్లిపాలెం గ్రామం, కలవపూడి గ్రామం, అదే విధంగా మోడీ,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మలవంతిప్ప గ్రామాలు పర్యటన చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే గ్రామాల్లో రోడ్లు నిర్మాణానికి ఎక్కువ కృషి చేస్తాం. కరెంటు ప్రతి ఇంటికి ఉండాలి, లో వోల్టేజ్ ఉండకూడదు, కరెంటు బాగుండాలని దాని మీద కూడా కృషి చేసి గ్రామాల్లో వీధి దీపాలు కూడా అప్పుడు పెట్టించడం జరిగింది. ఈ విధంగా గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి కుటుంబం కూడా అభివృద్ధి చెందాలని ఆలోచనతో నిరంతరం కృషి చేసి ప్రయత్నం చేస్తాం. గ్రామాల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా అభివృద్ధి సంక్షేమాన్ని సమర్థవంతంగా అందజేయగలుగుతానని చెప్పి ప్రజానీకానికి అందరికీ కూడా, మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను.